నెల్లూరు జేమ్స్ గార్డెన్లోని డిప్యూటీ మేయర్ కార్యాలయంలో డిప్యూటీ మేయర్ రూప్‌కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి తనదైన శైలిలో చురకలంటించారు. నారాయణ చేసిన అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్లలో 2 కోట్ల రూపాయలతో రోడ్డు వేయడానికి నగరంలో ఖాళీ లేదన్నారు. విజయసాయిరెడ్డి ఇంటికి వెళితే చంద్రశేఖర్ రెడ్డిని లోపలకు పంపి సిటీ అభ్యర్థి ఖలీల్ని ఆపేసి అవమానించిన మాట వాస్తవమా కాదా అని ప్రశ్నించారు. అసలు సర్వేపల్లి, జాఫర్ సాహెబ్ కెనాళ్లలో ఏం జరిగిందో, కాంట్రాక్టర్ ఎవరో చంద్రశేఖర్ రెడ్డికి తెలుసా అన్నారు. నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత ఎవరో ప్రజలు మే 13న ఓటు ద్వారా తీర్పు ఇవ్వనున్నారని చెప్పారు. జూన్ 4 ఫలితాల తర్వాత చంద్రశేఖర్ రెడ్డి ఎక్కడుంటాడో ఆలోచించుకోవాలని హితవు పలికారు.
నారాయణ సార్ వచ్చి ఇంత కూర్చొని చర్చించి నిరూపించాలంట. ఇంతకంటే లేడని ఈయన చర్చించాలంట. మర్చిపోవాక మర్చిపోవాక నారాయణ సార్ గారు ఏ విధంగా ఉండేవో చూపించమంటావా ఫోటోలు, చూపించమంటావా వీడియోలు? మర్చిపోవాక. ఏదో ఎవరో రాసిస్తే మాట్లాడడం కాదు, ప్రత్యక్షంగా ఉన్నవాడిని నేను. దాంట్లో 2 కోట్ల రూపాయలతో ఒక రోడ్డు వేయాలంటే మాకు రోడ్డు కనపడాల. ఈ సందర్భం మీ అందరికీ చెప్తున్నా, మీ ద్వారా నెల్లూరు ప్రజలకు చెప్తున్నా. 2019 ఎన్నికలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఏర్పడిన తర్వాత, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి అయిన తర్వాత, ఆనాడు కార్పొరేషన్ మొత్తం చూసే వ్యక్తిగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధి మొత్తంలో ఒక పెద్ద సిమెంట్ రోడ్ వేయించాలంటే నిధులు తీసుకొచ్చి నగర నియోజకవర్గంలో 28 డివిజన్లలో ఒక్క రోడ్డు కనపడాల. 28 డివిజన్లలో 2 కోట్ల రూపాయలతో రోడ్డు వేయించేదానికి అంటే ఆ పాటికి అన్నీ పూర్తయినాయి. ఈ మధ్య వేసాం మైపాడు రోడ్డు వైడన్ చేసి ఈ మధ్య వేసినటువంటి మైపాడు రోడ్డు కాకుండా ఈ 5 ఏళ్లలో ఒకే రోడ్డు 2 కోట్ల రూపాయలతో రోడ్డు వేస్తున్నారు లేదో కనీసం తెలుసుకో అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏదేదో మాట్లాడావు, ఏదేదో మాట్లాడావు. మాట్లాడే ముందు నారాయణ సార్ లాంటి వ్యక్తుల గురించి మాట్లాడే ముందు తెలుసుకొని ఏం జరిగింది, ఏం జరుగుతుంది కొన్ని చెప్పచ్చో లేదో. పాపం నా మిత్రుడు ఖలీల్ని చూస్తే కొద్దిగా అప్పుడప్పుడు ఈ మధ్య వేరే విషయం చెప్పారు, నాకే కొంచెం అయ్యో అనిపించింది. సాయిరెడ్డి గారి ఇంటికి పోయారంట చంద్రశేఖర రెడ్డి గారు, నా స్నేహితుడు ఖలీల్ ఇద్దరు.
నేరుగా పొంగాల గన్మెన్ సప్పని సెల్యూట్ కొట్టి చంద్రశేఖర్ రెడ్డి లోపల పంపించి మా ఖలీల్ని ఆపేశారంట. నగర నియోజకవర్గానికి పోటీ చేస్తున్న అభ్యర్థి ఒక ముస్లిం మైనార్టీ సోదరుడు, నిజమా అబద్ధమా మీకు తెలుసు, మీ ఆత్మసాక్షికి తెలుసు, మీకు తెలుసు, మీ ఆత్మసాక్షికి తెలుసు. తర్వాత ఎవరో వచ్చి అయ్యే అభ్యర్థి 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 అంటే అప్పుడు రాండి అని పంపించాను. చిన్నప్పటి నుంచి మేము కలిసి మెలిసి తిరిగినటువంటి స్నేహితులం, 30 ఏళ్ల స్నేహితం మాది. డివైఎఫ్ఐలో ఉన్నప్పటి నుంచి నేను ఖలీలు డివైఎఫ్ఐలో తిరిగేవాడు, నేను మామూలుగా తిరిగేవాడిని. నా స్నేహితుడికి ఆ విధంగా ఆయన ఇంటికి పోయినప్పుడు ఈ మధ్య, నేను చెప్పేది వారం లోపు, అది పరిస్థితి. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది శాశ్వతం అనుకుంటున్నాయేమో, ఇది శాశ్వతం అనుకుంటున్నాయేమో, పైపై మెరుగులు ఇవి. మే 13 తర్వాత మెరుగులు ఉండవు, బురగలు ఉండవు, గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి హితవు పలుకుతూ ఉన్నా. మీద వారు మాట్లాడినటువంటి వారికైనా ఎవరు రాసియాల, నాకు కంఠస్థంతో చెప్తా. నెల్లూరు నగరంలో ఆయన చెప్పే సర్వేపల్లి కాలువ కావచ్చు, జాఫర్ సాహెబ్ కాలువ కావచ్చు, వెంకటేశ్వరపురం ఆనకట్ట కావచ్చు, పెన్నా బ్యారేజ్ కావచ్చు, ఆయన చెప్పేటటువంటి అర్బన్ హెల్త్ క్లినిక్లు కావచ్చు, నెల్లూరు నగరంలో జరిగినటువంటి ప్రతిదీ కర్త కర్మ క్రియ. పాపం ఆయన ఈరోజు వచ్చాడు, మొన్న వచ్చాడు. 1 year baby, 1 year baby పాలిటిక్స్లో 1 year baby మొత్తం చేసినోడిని చేయించినోడిని నేను. అది పాపాలైనా పుణ్యాలైనా మంచి అయినా చెడ్డైనా అనిల్ కుమార్ యాదవ్ దగ్గర చేసినోడిని చేయించినోడిని అనిల్ కుమార్ యాదవ్ పక్షాన ఆనాడు మొత్తం తానే చూసినోడిని కార్పొరేషన్లో నేను. నీకేం తెలుసు సర్వేపల్లి కెనాల్లో ఏం జరిగింది తెలుసా నీకు? కనీసం ఎంతవరకు ఎంత జరిగింది, దాని వెనక ఏం జరిగింది తెలుసా నీకు? తెలుసా జాఫర్ సాహెబ్ కాలంలో ఏం జరిగిందో? కాంట్రాక్టర్ ఎవడో తెలుసా? ఎవడో రాసియాలి నీకు, నాలుగు మీద ఉంటా నాకు. అన్నిట్లో మాట్లాడి చేయించినటువంటి వాడిని నేను. దయచేసి నెల్లూరు నగర నియోజకవర్గం గురించి అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడే ముందు అన్నీ ఆలోచన చేసుకొని మాట్లాడమని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. ఇవే కాదు, ఆయన నగర నియోజకవర్గంలో దేని గురించి మాట్లాడినా పాప ఆయనకి ఎవరు అప్పుడు నేను మాట్లాడిన 3 రోజులకి మాట్లాడాడు. నేను మాట్లాడిన తర్వాత 3 రోజులకి ఆయన రాత్రి మాట్లాడితే నేను ఉదయాన్నే మాట్లాడుతున్నా. నేను మాట్లాడిన 3 రోజులకి అన్నీ తెప్పించుకొని అన్నీ స్లైడ్లు వేసుకొని 1-4 సార్లు పాపం అంతే, దాన్ని తప్పుపడ్డం కాదు. 1 year baby కదా పాలిటిక్స్లో, 1 year Hema హేమీల దగ్గర తిరిగినోడు నేను. హేమా హేమీల దగ్గర రాజకీయ ఓనమాలు నేర్చుకున్నాడు నేను. దయచేసి ఇంకొకసారి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎవరు అభివృద్ధి చేశారో, ఎవరేం చేశారో మే 13న విఘ్నులైనటువంటి నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలు తీర్పునివ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున అందరికీ తెలుస్తుంది. నువ్వు చెప్పబడలే, నేను చెప్పబడలే, ఎవరూ చెప్పబడలే. 2,36,000 మంది ఓటర్లు, బహుశా నీకు తెలుసో లేదో ఎంతమంది ఓటర్లు ఉన్నారో, 2,37,000 మంది ఓటర్లు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి విఘ్నులైన ఓటర్లు మే 13వ తారీఖున ఎవరు అభివృద్ధి చేశారో ఏమిటో వారు ఓటు ద్వారా తీర్పునివ్వబోతున్నారు. జూన్ 4వ తారీఖున ఓపెన్ చేసిన తర్వాత ఈవీఎంలు ప్రత్యక్షంగా చూసుకోమని చెప్పి ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియపరుస్తున్నా. నేను దీనికి ఇంత ఖర్చు పెట్టా, నేను దీనికి ఇంత చేశా, ఈ దగ్గర గురించి నిరూపించాలా? ఎవడైనా అసలా నిరూపించాల్సింది లేని ప్రజలకి, తెలియపరచాల్సింది లేని ప్రజలకి. నువ్వు పోయి చెప్పుకో, ఆయన 5,200 కోట్లు చేయలేదు, నెల్లూరు నగరంలో రోడ్లు వేయలేదు, నెల్లూరు నగరంలో పార్కులు తేలేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేలేదు, మంచినీటి పథకం తేలేదు, నెక్లెస్ రోడ్ పనులు ప్రారంభించలేదు, షాదీ మంజిల్ ఆయన చేయించలేదు. నువ్వు పోయి చెప్పుకో. చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. ఈయన కాడికి వచ్చి ఇదిగో అయ్యా ఇదిగో అని చెప్పి ఈయన కాడ కూర్చొని 1 by 1 నిరూపించాలా?
ఇందాకే చెప్పా, రాజకీయాల్లో ఇట్లాంటి చిన్నప్పుడు చేసి అయిపోయింది. దమ్ముంటే నువ్వు చర్చికి రా అనడం, ఆయన కింద ఫోన్ చేసి నీ స్థాయి సరిపోదనడం, ఇవన్నీ చూసి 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 అయిపోయింది. మనందరికీ తెలుసు. లాస్ట్ చాలా సందర్భాల్లో అనేక సార్లు మా అబ్బాయే పిలిచాడు, దమ్ముంటే చర్చికి రా నారాయణ, దమ్ముంటే చర్చికి రా నారాయణ అని. 3 జిల్లాలు అవుతున్నాడు ఇప్పుడు పల్నాడులో తిరుక్కుంటా. మే 13 తర్వాత ఈనాడు ఉంటాడో ఈ చర్చికి రమ్మన్న ఆయన ఈనాడు ఉంటాడో చూసుకోండి. ఈరోజు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ 2వ తారీఖు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. జూన్ 4 ఎన్నిక ఫలితాలు వచ్చిన తర్వాత ఈ పెద్ద మనిషి ఆడుంటాడు. కొన్ని కొన్ని మాట్లాడాలంటే గతంలో అయితే ఏదన్నా ఓపెన్గా, ఇప్పుడు కొంత వయసు రావడం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, చాలా విషయాల్లో సంస్కారం అడ్డొస్తుంది. సంస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.